Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నేనైతే మీకు ట్రైన్ వ్యూ చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే బయట కరోనా ఉంది కాబట్టి ట్రైన్స్ నడుస్తున్నాయో లేదో, బస్సులు తిరుగుతున్నాయో లేదో, క్యాబ్స్ వస్తున్నాయో లేదో అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఎలా ఉంటుందో ఏమో తెలీదు నాకు కూడా. సో నేను కూడా ఈరోజు అనుకోకుండా టికెట్ బుక్ చేసుకొని మా ఊరికి వెళ్తున్నానండి. మా నేటివ్కి వెళ్తున్నాను. ఒక ఎయిట్ టెన్ మంత్స్ అవుతుండొచ్చు పోక. సో ఒకసారి చూద్దాం అనేసి నేను చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను సెంట్రల్లో ఉన్నానండి, చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్కి వెళ్తున్నాను. మీకు దగ్గరలో ఉన్నటువంటి లొకేషన్ ఇదంతా. క్యాబ్లో వెళ్తున్నప్పుడుది ఇంత ట్రాఫిక్ అయితే ఉంటుంది అనుకోలేదు అసలుకి. మనం చెన్నై సెంట్రల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ బయట ఇది లొకేషన్ అండి. ఇంతమంది తిరుగుతున్నారని నాకు అసలు అనుకోలేదు, బట్ ఉన్నారండి చాలామంది జర్నీ అయితే చేస్తున్నారు. మేము వెళ్ళే ట్రైన్ వచ్చి సిక్స్ ట్వంటీ ఫైవ్ అండి ఈవినింగ్. సో మీరు చూడొచ్చు సన్సెట్ ఎలా ఉందనేది కూడా. బయట అయితే ఇలా ఉన్నారు వెళ్ళే వాళ్ళ ఊర్లకి. సో మీకు ఎలా ఉంటారు మనుషులు, జనాలు ఉన్నారా లేదా అని ఒక ఐడియా వస్తుందని ఈ వీడియో చేస్తున్నానండి. నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు ట్రైన్స్ అయితే. అన్ని ట్రైన్స్ అయితే లేవు కానీ కొన్ని ట్రైన్స్ మాత్రమే తిరుగుతున్నాయండి. మా ఊరికి వెళ్ళేదైతే ఒకటే ఉంది ట్రైన్. జస్ట్ సన్సెట్ బాగుందని చూపిస్తున్నాను. ఇది సెంట్రల్ రైల్వే స్టేషన్. లొకేషన్ కూడా కొంతమంది ఇష్టపడతారు కదా ట్రైన్లో జర్నీ అంటే. నేనైతే చాలా రోజులకి చూస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా. ఈవినింగ్ లొకేషన్ చాలా బాగుంటుందండి. ట్రైన్లో మూవ్ అయ్యేటప్పుడు గాలి, చల్ల గాలి. నేను చెన్నై సెంట్రల్ నుంచి సిక్స్ ట్వంటీ ఫైవ్కి స్టార్ట్ అయిందండి మా ట్రైన్. వెళ్ళేసరికి మిడ్ నైట్ అవుతుంది, టూ ఫార్టీ ఫైవ్ త్రీ లోపల అవ్వచ్చు. ఈ టైంకి మేము ఎప్పుడు వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం ఈ టైంకి వెళ్ళడం. మిడ్ నైట్ ఎప్పుడు వెళ్ళినా కూడా టెన్ థర్టీ అలా వెళ్ళేవాళ్ళం, రీచ్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు మిడ్ నైట్ అవుతుంది, టూ ఫార్టీ ఫైవ్ అలా అవ్వచ్చేమో. చూడాలి ఎలా ఉంటుందో ఈ జర్నీ అనేది. త్వరగా రీచ్ అవుతామని అనుకుంటున్నాం. నైట్ టైం బాగుంది కదా లొకేషన్ చూడటానికి. విండో పక్కన కూర్చొని చల్లగా గాలి వస్తుంటుంది.
కానీ చీకట్లో మాత్రం మంచి లైటింగ్స్ ఇలా రైల్వే స్టేషన్లోనే పాసిబుల్ అవుతుంది చూడటానికి. చాలా బాగుంది కదా అసలుకి. మేమైతే గుంటకల్కి రీచ్ అయిపోయామండి. టూ అయింటుంది ఇప్పుడు. మరో టెన్ మినిట్స్కి మళ్ళీ స్టార్ట్ అవుతుంది మా ట్రైన్. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా ఇంటికి అని వెయిట్ చేస్తున్నారు మా పిల్లలైతే. మళ్ళీ స్టార్ట్ అయిందండి టెన్ మినిట్స్ తర్వాత. ఇంకో ఫార్టీ మినిట్స్లో మేము వెళ్ళిపోతాం ఎలాగైనా కానీ. ఈ నైట్లో చూడండి ఎన్ని లైట్స్ వేసింటారు అసలుకి. టూ సిక్స్కి గుంతకల్ స్టార్ట్ అయింది మాకు. ఇంకా దగ్గరలోనే ఉన్నాం కదా మేము మా ఊరికి. కానీ ఎవరైతే లేరండి రైల్వే స్టేషన్లో పెద్దగా ఇక్కడ నైట్ కదా. కానీ లైట్స్ కోసమన్నా చూడటానికి బాగుంటుందని నేను ఈ వీడియో తీస్తున్నాను. దీంట్లో ఏమి ఇన్ఫర్మేషన్ లేకపోవచ్చండి, జస్ట్ మేము ఊరికి వెళ్తున్నామని కూడా కాదు, కానీ జస్ట్ నైట్ లొకేషన్ బాగుంటుందని నేను షూట్ చేయడం జరిగింది ఇక్కడ. అందరూ అన్ని టైంలో చూడలేం, డే టైం అయితే చూడగలుగుతాం కానీ నైట్ టైం చూడలేం కదా అన్నిసార్లు. రీచ్ అయిపోయామండి మా ఊరికైతే మేము. నైట్ లొకేషన్ బాగుంది కదా చూడటానికి. మొత్తానికైతే మా ఊరికి రీచ్ అయిపోయామండి మేము. ఇంకా ఈ ట్రైన్ మూవ్ అయ్యే చూసి బాయ్ చెప్పి పంపించేసి ఇంకా మేము కూడా ఇంటికి వెళ్ళిపోవడమే. నైట్ రైల్వే స్టేషన్ వ్యూ మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో లైట్స్తో మాత్రం. నాకైతే ఇలా చీకట్లో లైట్స్ అంటే చాలా ఇష్టం. ఇది mid night three o'clock టైంలో అండి. ఈ వ్యూ ఎంత అందంగా ఉందో కదా, సైలెంట్గా ఎవ్వరు లేకుండా చల్ల గాలితో చీకట్లో అక్కడక్కడ లైట్స్, జనాలు అయితే లేరు. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి ఈ రైల్వే స్టేషన్. నాకైతే నచ్చింది రైల్వే స్టేషన్ సైలెంట్గా ఉండడం రాత్రిపూట. ఈ లైట్స్ చూస్తుంటే ఎంత అందంగా అనిపిస్తుందో అసలుకి. అక్కడ కూర్చుంటే వెళ్ళబుద్ధి కాదండి, కానీ మిడ్ నైట్ అయిపోయింది కదా, వెళ్ళక తప్పదు. కానీ చాలా బాగా చేశారండి రైల్వే స్టేషన్ని కూడా ఇప్పుడు ఇక్కడ. మేము స్టార్ట్ అయ్యే ముందు అయితే ఆటోలు ఉంటాయో లేదో ఈ టైంకి అని అనుకున్నాము. మొత్తానికైతే ఆటోలు అయితే ఉన్నాయండి. సో ఇంకా ఆటో ఎక్కేసి వెళ్ళిపోవడమే ఇంటికి. Bye friends, thanks for watching.